Isro chief Somnath cancer బారిన పడ్డారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడించారు. సూర్యుణ్ణి అధ్యయనం చేసేందుకు రూపొందించిన ఆదిత్య ఎల్ వన్ మిషన్ ప్రయోగం చేపట్టిన రోజే వ్యాధి నిర్ధారణ అయినట్లు తెలిపారు. ఓ మలయాళం వెబ్ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన ప్రస్తుతం పూర్తిగా కోలుకున్నట్లు చెప్పారు. చంద్రయాన్ త్రీ ప్రయోగం సమయంలోనే ఆరోగ్య సమస్యలు వచ్చాయని, ఆ సమయంలో దాని గురించి తనకు స్పష్టమైన అవగాహన లేదని అన్నారు. కానీ ఆదిత్య ఎల్ వన్ మిషన్ ప్రయోగించిన ఉదయమే వైద్య పరీక్షలు చేయించుకున్నప్పుడు కొద్ది సమస్య ఉన్నట్లు గుర్తించారని, ప్రయోగం ముగిసిన తర్వాత చెన్నై వెళ్లి మరిన్ని స్కాన్లు చేయించినప్పుడు తన కడుపులో కణితి పెరిగిందని తనకు అర్థమైందని, రెండు మూడు రోజుల తర్వాత అది నిర్ధారణ అయిందని అన్నారు. అది వంశపారపర్యంగా వచ్చే వ్యాధి అని isrochairman సోమనాథ్ తెలిపారు. ఈ విషయం తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులతో పాటు సహోద్యోగులు షాక్కు గురయ్యారన్నారు. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై మూడున ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం చేపట్టిన తర్వాత ఆపరేషన్ చేయించుకోవాలని వైద్యులు సూచించారని, అనంతరం శస్త్రచికిత్సతో పాటు కీమోథెరపీ కూడా చేయించుకున్నట్లు చెప్పారు. అలా అవన్నీ భరించాల్సి వచ్చిందని, అయితే మొత్తంగా నాలుగే రోజులు ఆసుపత్రిలో ఉన్నానని, ఐదో రోజు నుంచి ఇస్రోలో రోజువారీ బాధ్యతల్లో నిమగ్నమైనట్లు తెలిపారు. ముందు కాస్త కంగారు పడినప్పటికీ క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తిస్తే చికిత్స ద్వారా పూర్తిగా బయటపడవచ్చన్న విషయంపై ఇప్పుడు పూర్తి అవగాహన వచ్చిందని isro chief పేర్కొన్నారు.